ట్రైలు నువ్వు ఎక్కడ కూర్చున్నావు అన్నా? మీరే ఎటు కూర్చున్నావు? పక్కకు పోతే సరిపోద్ది. నువ్వు ఎట్లా కూర్చుంటే? హలో, అబ్బా బా, ఇప్పుడే మేడం కలిసి వచ్చా. అరే నువ్వు అట్లా అంటే అట్లా, మరి ఏం చేయాలి, అన్ని పనులు చేయాలి. మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత వారం పది రోజుల నుంచి parliament standing committee industries meeting వల్ల అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, తమిళనాడు రాష్ట్రాల్లో స్టడీ టూర్ ఉండటం వల్ల ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితుల మీద గాంధీ భవన్ నుంచి మీతో మాట్లాడలేకపోయినందుకు చింతిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సుసంపన్నంగా సుసంపన్నంగా చేయటానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాత్రింబవళ్ళు కష్టపడి తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం తెలంగాణ ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో భారత యుద్ధంలో అర్జునుడు సవ్యసాచిలాగా పనిచేశాడంటారు. అంటే రెండు చేతులతో బాణాలు వేసేటటువంటి విద్య ద్వారా ఆ యుద్ధాన్ని గెలవాలని అంత అంకిత భావంతోని అంత గురితోని అర్జునుడు మహాభారత యుద్ధంలో యుద్ధం చేసినట్టుగా రేవంత్ రెడ్డి కూడా సుసంపన్నమైన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటానికి ఒక సవ్యసాచిలాగా పనిచేస్తుంటే మొన్ననే జరిగినటువంటి సంవత్సరంన్నర కింద జరిగిన ఎన్నికల్లో ప్రజలు తిరస్కరించబడినటువంటి నాయకులు, తిరస్కరించబడినటువంటి పార్టీ ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంలాగా ఉండకుండా ప్రతిపక్ష నాయకుడుగా ఉండి కేసీఆర్ గారు అసెంబ్లీ జరిగినప్పుడు కూడా రాకుండా ప్రజలు వారి సమస్యల గురించి ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్ష నాయకుడిగా తీసుకురావాల్సిన కేసీఆర్ గారు ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు. ఆయన leader of opposition, leader of అపోజిషన్కి మన ప్రజాస్వామ్య ప్రభుత్వంలో మంత్రి హోదా ఇస్తారు. అందువల్ల కేసీఆర్ గారికి మంత్రి హోదా ఇచ్చారు. ఆయన మంత్రి జీతం కూడా ఇస్తున్నారు. ఆయనకు కావాల్సిన అకామిడేషన్ ఇస్తారు, కార్లు ఇస్తారు, ఖర్చులన్నీ భరిస్తారు. ఇవన్నీ ఎందుకు భరిస్తారో తెలుసా? గెలిచిన ప్రభుత్వం లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీ వేరైనా ఆ అపోజిషన్ పార్టీ నాయకుడికి అసెంబ్లీలో గెలిచిన ప్రభుత్వాన్ని నిలదీయటానికి ప్రజల ఇబ్బందులు ఏమన్నా ఉంటే అసెంబ్లీలో మాట్లాడటానికి ఆ లీడర్ ఆఫ్ అపోజిషన్ పదవి ఇచ్చారు. అది పెట్టుకొని ఆయన అక్కడే ఇంటుకొని కూర్చొని ఉంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మనుషులేనా మీరు? కూర్చో. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి హరీష్ రావు ప్రతిరోజు ముఖ్యమంత్రి పదవిని కూడా గౌరవించకుండా అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ప్రజల ముందు ఒక జోకర్స్ లాగా మాట్లాడుతున్నారు. వారు మాట్లాడేది ప్రజల సమస్యలు కాదు. వారు రాత్రింబగళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, ఈ ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు పరిపాలించడానికి ప్రజలు ఓటిచ్చి గెలిపిస్తే బంగ్లాదేశ్లో ప్రభుత్వం మీద ప్రజలు తిరగబడ్డట్టుగా తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద తిరగబడతారని మతిలేని మతి చెల్లించి మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు. బంగ్లాదేశ్లో ప్రజలు భౌతికంగా తిరుగుబాటు చేసి అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టారు. కానీ ఈ కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రజలు తిరుగుబాటు చేసి ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని దించి పడేశారు. మీ ప్రభుత్వాన్ని బంగ్లాదేశ్లో ప్రజలు ఏ రకంగా ఉన్న ప్రభుత్వాన్ని దించారో మీ ప్రభుత్వాన్ని పడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చారు. ఈ విషయం మర్చిపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగ్లాదేశ్లో లాగా ప్రజలు తిరస్కరిస్తారంట. ఎందుకు ప్రజలు తిరస్కరిస్తారో చెప్పండి. మీరు చెయ్యనటువంటి ప్రజా ప్రయోజనకరమైన పనులన్నీ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. సివిల్ సప్లైస్ ద్వారా సన్న బియ్యం పేద ప్రజలందరికీ కోట్ల మందికి ఇచ్చేటటువంటి స్కీముని రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. మీ టైంలో దొడ్డు బియ్యం అవి తినలేక అమ్ముకునేవాళ్ళు. అటువంటి విప్లవాత్మకమైనటువంటి ప్రజా ప్రయోజనకరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటే ఎందుకు బంగ్లాదేశ్ లాగా ఇక్కడ ప్రజలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటారు? సన్నబియ్యం ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి మీద గారు కోపం వస్తుందా? సన్నబియ్యం ఇవ్వనందుకు మీ పార్టీ మీద ప్రేమ వస్తుందా? మీరు సన్నబియ్యం ఇవ్వలేదు, మీరు టైంలో ఇచ్చిన దొడ్డు బియ్యం అన్నీ అమ్ముకునే పరిస్థితి ఉండే.
అంతేకాకుండా సమీకృత గురుకుల పాఠశాలలు యాభై ఎనిమిది పెట్టారు. ఈ సమీకృత గురుకుల పాఠశాలల కాన్సెప్టు ఒక్క తెలంగాణలోనే రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చారు. ఈ గురుకుల పాఠశాల ఒక్కొక్క దాంట్లో రెండు వేల ఆరు వందల మంది విద్యార్థులు ఉంటారు. రెండు వందల కోట్లతోని ఆ హాస్టల్ బిల్డింగ్లు కడతారు. ఇరవై ఐదు ఎకరాల్లో ఆ హాస్టల్ స్కూల్ కడతారు. ప్రపంచ స్థాయి విద్య, ప్రపంచ స్థాయి భోజనం, ప్రపంచ స్థాయి ఆట స్థలాలు ఎవరికిస్తారు? సమాజంలో అట్టడుగున ఇబ్బందులు పడుతూ సామాజికంగా, ఆర్థికంగా, ఎడ్యుకేషన్లో, ఎంప్లాయ్మెంట్లో వెనకబడ్డటువంటి జాతులకు సంబంధించిన ప్రజల్ని మొన్న గుర్తించి ఒకే హాస్టల్లో S C, S T, B C, minority, economically weaker section పిల్లలందరినీ ఉంచి ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే ఏర్పాటు రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. మరి మీరేం చేశారు? మీరు ఎందుకు ఇవ్వలేదు? ఈ ఈ సౌకర్యాలన్నీ ఇస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మీద ఎందుకు బంగ్లాదేశ్లో లాగా ప్రజలు తిరుగుబాటు చేస్తారు? ఇవన్నీ మీరు ఇవ్వలేదు కాబట్టి మీ మీద తిరుగుబాటు చేసి ఓట్ల ద్వారా మిమ్మల్ని గద్దె దించారు. ఇంతే కాకుండా మీ సమయంలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్న ఏడు లక్షల మంది విద్యార్థులకి మెస్ ఛార్జీలు పెంచలేదు. ఒకేసారి నలభై పర్సెంట్ మెస్ ఛార్జీలు పేద ప్రజలందరికీ పెంచాడు. వాళ్ళ తల్లిదండ్రులు, పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఐదో తరగతి నుంచి ఎంబీబీఎస్ దాకా ఉండి చదువుకున్నాను. మా సమయంలో మెస్ ఛార్జీలు చాలా తక్కువగా ఉండటం వల్ల అనేక ఇబ్బందులు ఉండేది. మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఇస్తున్నాడు. ఇంకొక శాశ్వత సామాజిక పరిష్కారం ఒకటి తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి. ఈ సమాజంలో హెచ్చు తగ్గులు, చిన్న పెద్ద పుట్టుకతోనే ఈ కుల వ్యవస్థ వల్ల వస్తున్నాయి. తప్పు లేకుండానే ఎస్సీ ఎస్టీలో ఉన్న వాళ్ళు సమాజంలో చాలా కింద స్థాయిలో ఉన్నట్టు. అరే నువ్వు కూర్చో, పని ఎవడు దీనికి.
సమాజంలో ఎస్సీల తర్వాత బీసీలని, బీసీల తర్వాత ఇంకొకళ్ళని కులాన్ని బట్టి వాళ్ళకొక ర్యాంక్ ఇప్పుడు కూడా ఇస్తున్నారు. మెరిట్ని బట్టి కాకుండా, ఒక వ్యక్తి సామర్థ్యాన్ని బట్టి కాకుండా వారు పుట్టిన కులాన్ని బట్టి వారికి విలువ ఇచ్చేటటువంటి వ్యవస్థ ఉంది. ఈ వ్యవస్థని సమూలంగా మార్పు చేయాలని కులగణన కార్యక్రమాన్ని తీసుకొని వచ్చాడు రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారి భారతదేశం మొత్తంలో. ఈ కులగణన చేయటం వల్ల బీసీలు, బీసీల్లో ఉన్న వివిధ కులాలు, ఎస్సీలు, ఎస్సీల్లో ఉన్న వివిధ కులాలు, వీకర్ సెక్షన్లో ఎకనామికల్లీ వెనకబడ్డ జాతుల్లో ఉన్న ప్రజలు, వీరి యొక్క జనాభా, వారి ఎడ్యుకేషన్ పరిస్థితి ఎట్టుంది, వారి ఆర్థిక పరిస్థితి ఎట్టుంది, వారి ఉద్యోగాలు ఎలా ఉన్నాయని సర్వే చేశారు. లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులతో యాభై రోజులు సర్వే చేసి ఆ సర్వే ఆధారంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని, యాభై పర్సెంట్ రిజర్వేషన్ మీద ఉన్న సీలింగ్ తీసేయాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని మరి రిజల్యూషన్ పాస్ చేసి ఈ బిల్లుని పార్లమెంట్లో కూడా పాస్ చేయాలని ప్రధానమంత్రికి రిప్రజెంట్ చేయడానికి రాహుల్ గాంధీ ఇండియా అలయన్స్ ఎంపీలతో కలవటానికి సిద్ధమై పనిచేస్తున్నాడు. దీని ద్వారా శాశ్వతంగా ఈ కుల వివక్ష పోయి అందరూ చదువుకునే అవకాశం, అందరూ అన్నదమ్ముల్లాగా ఒకే కుటుంబంలో, తెలంగాణ అంటే తెలంగాణ తల్లి బిడ్డలు, తెలంగాణ అంటే తెలంగాణ తల్లి బిడ్డలు, తెలంగాణ తల్లి బిడ్డ అంటే ఎవరైనా తెలంగాణ బిడ్డ, అది ఎస్సీ అయినా తెలంగాణ బిడ్డే, బీసీ అయినా అంతే, ఎస్టీ అయినా అంతే, మైనార్టీ అయినా అంతే, ఫార్వర్డ్ అయినా అంతే, అందరూ తెలంగాణ తల్లి బిడ్డలు. తెలంగాణ బిడ్డల తల్లుల బిడ్డలందరూ ఈ సమీకృత గురుకుల పాఠశాలల్లో ఈ కులగణన వల్ల వచ్చిన రిజర్వేషన్లో చదువుకునేటటువంటి ఒక గొప్ప విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రంలో పరిపాలన నడిపిస్తున్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు మీద ప్రజలు ఎందుకు బంగ్లాదేశ్ మీద లో అప్పుడు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారంటే ఇక్కడెందుకు చేస్తారు చెప్పండి? ప్రజల సమస్యలు నిరంతరం ప్రజాభవన్లో ఒక అధికారిని పెట్టి, ఒక అనధికారిని పెట్టి వారి రిప్రజెంటేషన్స్ అన్ని తీసుకుని వారి సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మీ సమయంలో ధరణి అనేటటువంటి పోర్టల్ తీసుకొని వచ్చి ధరణి అనేటటువంటి పోర్టల్ని తీసుకొని వచ్చి రైతుల్ని అనేక ఇబ్బందులు పెట్టినటువంటి పార్టీ మీ పార్టీ. ఆ ధరణి వల్ల ఇప్పటికీ లక్షల మంది, దాదాపు పదహారు లక్షల మంది ఇప్పుడు కూడా ధరణి వల్ల ఇబ్బంది పడుతున్నామని ప్రభుత్వం గుర్తించి ఆ ఇబ్బందులను తీర్చడానికి రైతుల పక్షాన భూభారతి అని ఒక కొత్త చట్టాన్ని తీసుకొని వచ్చి దాన్ని కొత్తగా అమలు చేయటానికి ప్రజలకి, నాయకులకి, అధికారులకు కూడా తెలియజేయటానికి రెవెన్యూ మినిస్టర్ గారు, ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలు మొత్తం రాష్ట్రంలో తిరుగుతున్నారు రైతులకు మేలు చేయాలని. ఈ రకంగా రైతుల సమస్యలు మీ భూ మీ మీరు చేసినటువంటి ధరణి సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా భూభారతి తీసుకొని వచ్చి రైతులకి మేలు చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఎందుకు ఆయన మీద బంగ్లాదేశ్లో లాగా తిరుగుబాటు చేస్తారో మన కేటీఆర్ గారు చెప్పాలి. ఇటువంటి అన్ని అనేక కార్యక్రమాలు మంత్రుల దగ్గరకి, ఎమ్మెల్యేల దగ్గరకి, మినిస్టర్ల దగ్గర, సీఎం దగ్గరికి ప్రజలు కలిసేటటువంటి అవకాశాన్ని మీ ప్రభుత్వం పోయిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఇస్తున్నారు. ఇది మీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని కలవాలంటే మీ ఎమ్మెల్యేలకి, ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి, ప్రజలకి అవకాశమే లేదు. మీరు పేరు పెట్టినటువంటి ఆ ప్రగతి భవన్లో ఒక కిలోమీటర్ వరకు ప్రజలనేవాడు కనపడకుండా చుట్టూ పోలీస్ ప్రహరా పెట్టి ఐరన్ గోడలు పెట్టారు. మీరు కాకి కూడా లోన పోతే చంపేటటువంటి పరిస్థితి మీ ప్రభుత్వం. ఇప్పుడు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే ఆ ఐరన్ కంచెను తీసేసి ఆ ప్రగతి భవన్ని ప్రజాభవన్గా చేసి ప్రజలందరికీ అక్కడికి వచ్చే అవకాశాన్ని కల్పించి వారి సమస్యలను తెలుసుకోవడానికి అధికారులు అనధికారులు పెట్టి ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యం ద్వారా ప్రజలకి సుసంపన్నమైన రాజకీయ, ఆర్థిక, సా సామాజిక, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్లో మంచి అవకాశం దొరికే ఆలోచన చేయాలి. సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చేదానికంటే ముందు తెలంగాణలో బలహీన వర్గాల సంఖ్య చాలా ఎక్కువగా ఉంది, తెలంగాణ రాష్ట్రం వస్తే వారందరికీ మేలు జరుగుతుందని తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు ఇస్తే పది సంవత్సరాలు ఈ బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వం పేద ప్రజల్ని మర్చిపోయి బంగారు తెలంగాణ చేస్తామని చెప్పి బంగారు కుటుంబాన్ని చేసుకున్నారు. వారి కుటుంబంలో ముఖ్యమంత్రి కేసీఆర్, వాళ్ళ పార్టీలో ఆయన కొడుకు మినిస్టర్, ఆయన అల్లుడు ఇంకో మినిస్టర్, ఇంకో అల్లుడు ఎంపీ, ఇంకో అల్లుడు ఎంపీ. మీ అల్ల మీ ఇల్లంతా బంగారు ఇల్లు అయింది కానీ బంగారు తెలంగాణ కాలేదు. ఉద్యోగాలు ఇస్తున్నావు, ఆ ఉద్యోగాలు ఇవ్వకపోవటం, నోటిఫికేషన్ ఇవ్వటం, రద్దు చేయటం, పేపర్లు పెట్టడం, లీకు చేయటం, ఉద్యోగాలు చేయకుండా జరిగింది మీ కాలం అంతా. మేము రాగానే ఇప్పటిక అరవై వేల మందికి ఉద్యోగాలు, వారినంతా పిలిచి వాడికి సర్టిఫికెట్లు, పకడ్బందీగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ని రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నాడు. ఇవన్నీ ఎక్కడో ప్రైవేట్గా ఆయన ఇంట్లోనో ఫామ్ హౌస్లోనో ఉండి చేయటం లేదు. సెక్రటేరియట్ పరిపాలన జరుగుతుంది, ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతుంది, ప్రజల కోసం మేలు చేసే ప్రభుత్వం నడుస్తుంది. సమస్త ప్రజల కోసం నిరంతరం రేవంత్ రెడ్డి ఆయన క్యాబినెట్ పనిచేస్తుందనే విషయం ప్రజలందరికీ తెలిసిపోయింది. మేము ఒక్క మాటలో చెప్పాలంటే సన్నబియ్యం కానీ, సమీకృత గురుకులాలు కానీ, ఫార్టీ పర్సెంట్ ఫుడ్ ఛార్జెస్ పెంచడం కానీ, భూభారతి కానీ, ఇదే కాకుండా ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం చేసి పనిచేయటం కానీ, ఇవన్నీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతుంది. మీరు ప్రజలకి మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఐదు లక్షలతో ఇస్తున్నాం. అదే రకంగా ఫ్రీగా మహిళలకి బస్సుల్లో తిరుగుతున్నారు, రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నారు, పది లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇవన్నీ మీ ప్రభుత్వంలో ఇవ్వలేదు. అందువల్లనే బంగ్లాదేశ్లో ప్రజలు తిరుగుబాటు చేసినట్టుగా మీ ప్రభుత్వాన్ని బలవంతంగా తీసి బంగ్లాదేశ్ బంగాళాఖాతంలో పడేసిన సంగతి మర్చిపోయి అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడేటప్పుడు ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నారా? ఎన్నికైనటువంటి ప్రజా ముఖ్యమంత్రిని అవాకులు చవాకులు. మేము ఈ రకంగా మాట్లాడితే మేము పెద్ద నాయకులుగా మా ప్రభుత్వంలో ఉంటామని ఆలోచనే తప్ప మీరు మాట్లాడేది ఎవరి కోసం? నిన్న మొన్న ఒక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఆయన ప్రైవేట్గా బిల్లులు స్టేట్మెంట్ ఇస్తాడు. కాంట్రాక్టర్సు వీళ్ళంతా మాకు డబ్బులు ఇస్తానంటున్నారు, మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలని కొని ఈ ప్రభుత్వాన్ని పడగొట్టండి అని చెప్తున్నారు, మేము పడగొడతామని చెప్తున్నారు.